హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Chandini Chinta, IVF specialist, Isha IVF fertility centre in Banjara Hills, Hyderabad. IVF వల్ల చాలా వరకు ప్రెగ్నెన్సీలో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి బేబీకి అని అంటారు, అది నిజమేనా?
అది అస్సలు నిజం కాదు. అది ఉత్తి అపోహ, తెలియని వాళ్ళు స్ప్రెడ్ చేసిన మిత్ లాగా అనమాట.
ఓకే.
సో IVFలో నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ప్రాసెస్. మనం ఎగ్ని తీస్తున్నాం, స్పర్మ్ని తీస్తున్నాం, కలిపి ఎంబ్రియోని మళ్ళీ పెడుతున్నాం, అంతే. దానికి మించి దాంతో మనం ఏమి దాన్ని డిస్టర్బ్ చేయము, ఎగ్ని కానీ స్పర్మ్ని కానీ. సో బేబీస్ ఏ అయితే ఫామ్ అవుతాయో దానికి ఏమి అబ్నార్మాలిటీస్ ఉండవు, నార్మల్ ప్రెగ్నెన్సీ లాగానే ఉంటుంది. ఓన్లీ ఒక్క థింగ్, IVFలో కొంచెం ట్విన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
నార్మల్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా జాగ్రత్తలు చెప్తారు, ఇలా ఉండాలి అలా ఉండాలి. మరి ivf ద్వారా వచ్చిన ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ivf ద్వారా వచ్చిన ప్రెగ్నెన్సీ నార్మల్ ప్రెగ్నెన్సీ కన్నా కొంచెం ప్రెషియస్, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కొన్ని ఇంజెక్షన్స్ తీసుకుని కష్టపడి కొంచెం ఆ స్టేజ్కి వచ్చారు కాబట్టి కొంచెం ప్రెషియస్. కాకపోతే అది కూడా ఫస్ట్ 3 మంత్స్ మాత్రమే. ఆ ఫస్ట్ 3 మంత్స్ జాగ్రత్తగా ఉండి మేము చెప్పిన సూచనలు పాటిస్తే అలా అవేమీ పెద్ద డిఫికల్ట్ ఏం కాదు. రెస్ట్ తీసుకోమని, బెడ్ రెస్ట్ అవసరం లేదు, బట్ అలా అని అలసిపోకూడదు. నెక్స్ట్ మేము ఇచ్చిన ఇంజెక్షన్స్ కానీ మందులు కానీ టైంకి వాడితే ఫస్ట్ 3 మంత్స్ దాటితే నార్మల్ ప్రెగ్నెన్సీకి దీనికి ఏమీ డిఫరెన్స్ ఉండదు.
ivf ద్వారా మోస్ట్ ఆఫ్ the ట్విన్సే పుడతారు అని అంటారు, అది ఎంతవరకు నిజం అంటారు?
IVFలో ట్విన్స్ అన్నది రేట్ కొంచెం ఎక్కువే, కానీ ఖచ్చితంగా అందరి ivf పేషెంట్స్కి ట్విన్సే పుడతారని లేదు.
ఓకే.
ఒక 10% నార్మల్ ప్రెగ్నెన్సీస్ కన్నా ivf ప్రెగ్నెన్సీస్లో ట్విన్స్ది ఎక్కువ ఉంటుంది ఛాన్స్. మీరు ట్విన్స్ వద్దనుకుంటే మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్, నేను పిండం ఏదైతే పెడతామన్నాం కదా, అది సింగిల్ ఎంబ్రియో పెట్టచ్చు. సో దాని మూలంగా ట్విన్స్ ఛాన్స్ బాగా తగ్గిపోతుంది, ఆల్మోస్ట్ నార్మల్ ప్రెగ్నెన్సీస్ రేట్కే వస్తుంది. అదే 2 ఎంబ్రియోస్ పెట్టుకుంటే అప్పుడు 2 కూడా పెరగచ్చు కాబట్టి యూట్రస్లో ట్విన్స్ ఛాన్స్ 10% ఎక్కువ ఉంటుంది.
ivf వాళ్ళకి కూడా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా? సిజేరియన్ ద్వారానే తీయాలంటే?
సో ivf నేను ఏదైతే చెప్పానో మీకు, ఫస్ట్ 3 మంత్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి నార్మల్ ప్రెగ్నెన్సీ కన్నా, అంతే. వన్స్ ఆ 3 మంత్స్ దాటిపోతే వాళ్ళు నార్మల్ ప్రెగ్నెంట్ విమెన్తో సమానం. సో వాళ్ళకి సిజేరియన్ అవసరమా అన్నది ఆ పేషెంట్ కండిషన్ బట్టి ఉంటుంది, కానీ వాళ్ళకి ivf కాబట్టి సిజేరియన్ అన్నది కాదు. సో ఆపరేషన్స్ మనం సిజేరియన్ ఎందుకు చేస్తాం? కొంతమందికి బేబీ పెద్దగా ఉంది రావట్లేదు, కొంతమందికి షుగర్ ఉంది ముందు డెలివరీ చేయాలి, కొంతమందికి బీపీ ఉంది ముందే డెలివరీ చేయాలి. అలాంటి రీజన్సే ఈ పేషెంట్స్ కూడా ఉంటే వీళ్ళకి కూడా చేయాలి, అంతేగాని ivf చేసాం కాబట్టి సిజేరియన్ సెక్షన్ అన్నది కాదు, అది కూడా అపోహ.
డైరెక్ట్ ఒక పర్సన్ని ivf ద్వారానే ప్రెగ్నెన్సీ చేయొచ్చా, లేకపోతే ఐయుఐ అనేది ఫెయిల్ అయినప్పుడు ivf ద్వారా చేస్తారా?
అలా ఏమీ లేదు. హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఐయుఐలు చేశాకే ivf చేయాలని ఏమీ లేదు. కొన్ని కండిషన్స్కి ఓన్లీ IVFే వర్కౌట్ అవుద్ది, ఐయుఐ అవ్వదు, నార్మల్ది అవ్వదు. సపోజ్ ఒక కపుల్లో స్పర్మ్ బాగా తక్కువ ఉన్నాయి, నార్మల్ అయ్యే ఛాన్స్ లేదు. ఐయుఐకి కూడా ఒక కట్ ఆఫ్ వాల్యూస్ ఉంటాయి. ఇంత దాటితే స్పర్మ్ కౌంట్, మోటిలిటీ, అప్పుడే మనం ఐయుఐ చేయగలం. లేదంటే అది చేసి కూడా ఉపయోగం ఉండదు. సో కాబట్టి కొన్ని ఇండికేషన్స్ డైరెక్ట్గా ivf చెప్తాము, ఇలా ఐయుఐ చేసుకున్నాకే చేయాలి అని లేదు. నెక్స్ట్ ivf ఇప్పుడు వచ్చే కాలంలో ఇంక్రీజ్డ్ అవేర్నెస్ మూలంగా ఎందుకు చేస్తున్నారు అంటే fertility ప్రిజర్వేషన్, అంటే కెరియర్ పరంగా కానీ పర్సనల్ రీజన్స్ కానీ ప్రెగ్నెన్సీ డిలే చేసుకుందాం అనుకున్న వాళ్ళు ముందే ivf చేయించుకుని ఎంబ్రియోస్ కానీ ఎగ్స్ కానీ ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఆ ఏజ్లో అవి ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి. నెక్స్ట్ 10 years వరకు అవి అలాగే ఉంటాయి మనం ఫ్రీజ్ చేసినప్పుడు. సో వాళ్ళు కొంచెం పెద్ద అయ్యాక కూడా ప్రెగ్నెంట్ అంటే ఏజ్ కొంచెం బారయ్యాక కూడా ప్రెగ్నెంట్ అవుదామన్నా యంగర్ ఎంబ్రియోస్ మనకి ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బెటర్గా ఉంటుంది.